మంగళం, నిత్య శుభమంగళం. ఇదిగో నేను ఈవేళ బచ్చల కూర టమాటా వండుతున్నాను. అందుకని ఆకు కోసుకుంటున్నాను. ఇది చాలా బాగా వచ్చేసింది ఆకు. ఈ ఆకును కోసుకుని శుభ్రంగా ఇదిగో ఆకు కోసుకున్నాను. ఇంకా శుభ్రం కడుక్కోవాలి ఈ ఆకుని. శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కోసుకోవాలి దీన్ని. మనకి వేగేటప్పుడు సులువుగా వేగిపోతాయి అన్నమాట. మనకి బయట ఆకుకూరల కన్నా ఇది చాలా రుచి అనిపిస్తుంది. ఎందుకంటే మనం నేను సొంతంగా జస్ట్ కుండీలో అలా ఒక మొక్క పెట్టుకుంటే ఎంత బాగా వచ్చేసిందో. ఇవి చాలా పోషకాలు ఉన్న ఆకుకూరలు. డైలీ మనం ఏదో ఆకులు తినాలి కాబట్టి, ఆకుకూర తినాలి కాబట్టి ఖచ్చితంగా ఇది ఈ కూరని, బచ్చల కూరని కుండీలో వేసుకుని పెంచుకోండి. అప్పుడప్పుడు ఇలా వండుకోవడం వల్ల మనకు కావాల్సిన ఐరన్ కూడా బాడీకి అందుతుంది అనమాట. ఇలా కట్ చేసుకోండి. ఇంక ఈ ముక్కలు ఇలా కట్ చేసేసుకుని ఇలా కొంచెం టమాటాలు ముక్కలు కట్ చేసుకుని ఉల్లిపాయలు ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసాను, వేసి కట్ చేశాను. ఇవన్నీ వేసి కూర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. బాణలు పెట్టుకుని కొంచెం నేను పప్పు నూనె వేస్తున్నాను, అదే నువ్వుల నూనె. నూనె మరిగాక కొంచెం వెల్లుల్లిపాయ చితక్కొట్టి వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని శుభ్రంగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగే వేగాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇంకా టమాటా ముక్కలు వేసుకుని బాగా వేయించుకోవాలి మెత్తబడి వరకు. మూత పెట్టి మగ్గించుకోవాలి.